పట్టణ ప్రజలు సకాలంలో పన్నులు చెల్లించి పట్టణాభివృద్ధికి సహకరించండి, జిల్లా కలెక్టర్ బి సత్యప్రసాద్ అన్నారు. జగిత్యాల పట్టణంలో ఉదయం 11 గంటలకు విస్తృతంగా పర్యటించిన జిల్లా కలెక్టర్ బి సత్యప్రసాద్ ఆదివారం రాయికల్, మెట్పల్లి మరియు జగిత్యాల మున్సిపాలిటీ పరిధిలో ఇంటి పన్నుల వసూలు, ఎల్ఆర్ఎస్ పన్నులను జిల్లా కలెక్టర్ పరిశీలించారు. జగిత్యాల మరియు మెట్పల్లి పట్టణంలో అత్యధికంగా పన్ను బకాయిలు ఉన్న షాపింగ్ మాల్లను సందర్శించి 2 రోజుల్లో బకాయిలు కట్టకుంటే సీజ్ చేస్తామని కలెక్టర్ హెచ్చరించారు. ఈ నెల 31 వరకు ఉన్న గడువులో 100% ఇంటి పన్ను వసూలు చేయడానికి లక్ష్యంగా పెట్టుకున్నామని అన్నారు. గడువులోపు అందరూ ఇంటి పన్ను బకాయిలు చెల్లించి, లేదంటే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. పట్టణంలోని వార్డు అధికారులకు లక్ష్యాలను నిర్దేశించి ప్రతి ఒక్క ఎల్ఆర్ఎస్ దరఖాస్తుదారునికి, ఇంటి పన్ను బకాయిదారునికి ఫోన్ చేసి తప్పనిసరిగా మార్చి 31 లోపు ఫీజు చెల్లించేలా పటిష్ట కార్యాచరణ అమలు చేయాలని జిల్లా కలెక్టర్ అధికారులను ఆదేశించారు. అత్యధిక బకాయిలు ఉన్న వారిపై తగిన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. బకాయిలు ఉన్న వారికి నోటీసులు జారీ చేయడం కాక ఇంకా చెల్లించని వారి ఆస్తులను పురపాలక సంఘం చట్టపరంగా 2019 ప్రకారం సీజ్ చేయడం వంటి చర్యలు తీసుకోవాలని స్పష్టంగా ఆదేశించారు. పట్టణ అభివృద్ధికి ప్రజల సహకారంతో సాధ్యమని, అందరూ తమ ఆస్తి పన్నులను మరియు ఇతర మున్సిపల్ పన్నులను సకాలంలో చెల్లించాలని విజ్ఞప్తి చేశారు. 100% పన్ను వసూలు చేయడంపై ప్రత్యేక దృష్టి సారించాలని మున్సిపల్ కమిషనర్, బిల్ కలెక్టర్లకు, వార్డు అధికారులకు సూచించారు. కలెక్టర్ వెంట మున్సిపల్ కమిషనర్లు, రెవెన్యూ అధికారులు పాల్గొన్నారు.